హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. అందరూ దీపావళి ఫుల్గా ఎంజాయ్ చేశారుగా, కనిపిస్తోంది కనిపిస్తోంది, ఇంకా వినిపిస్తోంది అని చెప్పకూడదు, చెవులు పోతున్నాయి అసలు. ఆహా, ఎంతో బాగుంది కదా అసలు. నైట్ టైం అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ రోజు. మనం దీపావళి ఎంజాయ్ చేయాలి అని అంటే ఫస్ట్ హౌస్ క్లీనింగ్. చూస్తున్నారు కదా, వాటర్ వేసి క్లీన్ చేస్తే ఎంత బాగుంటుంది అంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఎడీనియమ్స్ ఫ్లవర్స్ పూస్తే ఇంకా బాగుంటుంది. కట్ చేస్తే ఇంకా డెకరేషన్స్ అవి చేయాలి అంటే కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి కదా. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఐకియా క్యాండిల్స్ the best అనమాట. కంటిన్యూగా 4-5 అవర్స్ వస్తాయి తెలుసా. ఇంకా నా దాన్ని ఏమంటారు, గ్రాసరీస్ లాగా ఈ డెకోర్ ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి. మా వాడు డ్రాయింగ్ వేసుకునేప్పుడు మేము ఈ లైటింగ్స్ పెట్టాము, వాడికి సర్ప్రైజ్గా చూపించా అనమాట.
వావ్, నువ్వు కేక్ చేసేప్పుడు మేము ఇవన్నీ పెట్టేస్తాం. వావ్ వావ్, అవును, నిన్ను దియాలో నుంచి చూపించడానికి ట్రై చేస్తాను.
సారీ, డ్రాయింగ్ కదా. యాక్చువల్గా మా వాడు ఎప్పటి నుంచో కేక్ ప్రిపేర్ చేయాలంటూ ఉన్నా, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్నాయి, నేను రోజు ఎలా అయినా చేస్తా అని. సరే చేసుకో, మాకు కూడా బిజీగా పని ఉంది, బిజీగా ఉన్నాం అనుకుని వదిలేసాం అనమాట. కట్ చేస్తే మా వాడికి అలా సర్ప్రైజ్గా చూపించాను. తర్వాత మేము కేక్ చేసుకున్న కేక్ ట్రై చేద్దాం రండి. నేను బుజ్జమ్మ తినేసాం అనమాట, పీసెస్ కట్ చేసుకొని. సూర్య ఏమో వెయిటింగ్ ఫర్ సంథింగ్ అన్నారు. సరే ఏదైనా బిజీ ఉన్నారేమో అనుకున్నా. అప్పుడు ఈ హర్షెస్ వచ్చింది. నేను షాక్ అయ్యారే, ముందే చెప్తే మేము కూడా వెయిట్ చేసేవాళ్ళం కదా అని. మరి చెప్పాలి, మరి వెయిట్ చేయాలి కదా అనుకున్నాం, చేయలేదు కదా. అప్పుడు నేను ఐస్ క్రీమ్ కూడా ఉంటే బాగుంటుంది కదా అన్న, అప్పుడు అది కూడా ఆర్డర్ చేశారు. అబ్బా, ఈ బ్లింకిట్లు జెప్టోలు అసలు ఎంత సింపుల్ అయిపోయిందో లైఫ్ అసలు. కట్ చేస్తే కట్ చేసాం కదా ఆల్రెడీ. ఈ దివాళీకి మేము తీసుకున్న కిచెన్ గ్యాడ్జెట్ అనమాట. ఇదేంటి అంటే ఎయిర్ ఫ్రైయర్. ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటూ ప్లేస్ లేదు ప్లేస్ లేదు అనుకుంటూ ఆపా. ఫైనల్గా ఇంక ఈసారి తీసేసుకున్నారు. ఇప్పటికైతే మాకు ఇంకా మీరేమేం చేస్తారు ఎయిర్ ఫ్రైయర్లో కామెంట్ చేయండి అబ్బా. అసలు మాకు పర్ఫెక్ట్గా పల్లీలు ఫ్రై చేయడం వచ్చింది. నాకు పల్లీలు ఫ్రై చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అనమాట. అది మినిమం 20 మినిట్స్ పని వేడికి. సో ఇదైతే సింపుల్గా 5-7 మినిట్స్లో అయిపోతుంది. తర్వాత పకోడీ ట్రై చేసాం, ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేసాం. ఇంకా ఏవైనా మీకు తెలిసిన రెసిపీస్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్సల్లో అన్నీ ఒకే బాక్స్లో పెట్టేశారు. ఇది మస్ట్ బై ప్రోడక్ట్ అనమాట కిచెన్లో. దాన్ని ఏంటి అంటే హ్యాండ్ చాపర్. ఈ హ్యాండ్ చాపర్ అనేది ఒకటికి రెండు కొని పెట్టుకోండి సైజెస్ని బట్టి. ప్రిఫరబుల్లీ సర్కిల్ అయితే తీసుకోండి. ఈసారి చూసారా లిడ్ కూడా ఇచ్చారు, మనం హ్యాపీగా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు స్టోరేజ్ కంటైనర్ లాగా.
కట్ చేస్తే బ్యాక్ టు డెకరేషన్. అసలు దివాళీ అంటేనే ఫుల్ లైట్స్ కదా! వీళ్ళు ఇలా టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇవేవో నైఫ్స్. అబ్బా! ఎన్ని వీడియోస్, డిజాస్టర్ వీడియోస్ చూస్తుంటే భయమేస్తోంది. ఓన్లీ ఫైర్ వస్తుందని తీసుకుంటామా, కానీ అవి కూడా మిస్‌ఫైర్ అయ్యి బ్యాక్ సైడ్ వస్తున్నాయి చూసారా? చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి అసలు. ఈ చేత్తో పట్టుకోవడం ఇవి అవన్నీ అవాయిడ్ చేస్తే బెటర్ అసలు. బ్యాన్ చేసి పడేయాలనిపిస్తోంది నాకు. ఇంకా సూర్య సెలెక్ట్ చేసిన రంగోలీ నైట్ 2:30 ఆ టైం వరకు వేసా అనమాట. వేసిన తర్వాత ఎంతో బ్యూటిఫుల్ వచ్చింది కదా! చాలా చాలా క్రాకర్స్ అన్నీ రంగోలీలో ఉన్నాయి కదా! సో బ్యూటిఫుల్‌గా ఉంది. మార్నింగ్ దియాస్ పెడదాం అనుకున్నా, అయిపోయింది. లేచేసరికి సూర్య గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు. ఏంటి అని గుమ్మం బయటికి వెళ్ళి చూస్తే అంతా వైట్‌గా ఉంది. ఏంటి నాకు ఒక సెకండ్ అర్థం కాలేదనమాట ఏం జరిగింది అని. చెప్పే వరకు అర్థం కాలేదు. మెయింటెనెన్స్ వాళ్ళు ముగ్గంతా మంచిగా క్లీన్ చేసేసారు అని. అంటే కొత్త మెయింటెనెన్స్ వాళ్ళట. వాళ్ళు కూడా కావాలని చేయరు కదా! అనుకోకుండా మిస్టేక్ అయితే అయిపోయింది. సో ఇదే సేమ్ ఎక్స్‌పీరియన్స్ నాకు రెంటెడ్ హౌస్‌లో అయిందనమాట. అప్పుడు కూడా ఇలాగే తెలియకుండా వాచ్‌మెన్ అంకుల్ క్లీన్ చేసేసారు. అప్పుడు నేను ఇంక ఇక్కడ అసలు ఎప్పుడు ముగ్గేయను అలా అనుకున్నా. ఆ తర్వాత సేమ్ మళ్ళీ అలాగే జరిగిందనమాట. రిపీట్ అయింది. ఏం చేయలేము. మీరేం చేస్తారు? అదే సిచ్యువేషన్‌లో మీరు నైట్ ముగ్గేసి మార్నింగ్ లేచేసరికి క్లీన్ చేసేస్తే మీ రియాక్షన్ ఏంటి? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ముగ్గు వేసానా లేదా? వేస్తే ఏం వేసాను? నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో కొంచెం లాంగ్ అయిపోయింది కదా! సో బోరింగ్ అయిపోతుందని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మంచి మ్యూజిక్‌తో డెకరేషన్ మొత్తం ఒకసారి చూసేసి రండి. ఈ దివాళీకి నాకు జరిగిన మోసం అసలు మీరే చెప్పండి ఇది ఎంతవరకు కరెక్టో. ఈ క్రాకర్స్ అన్నీ కార్లో ఉన్నాయి. బుజ్జమ్మ చూపించా, చూడు క్రాకర్స్ ఎన్ని ఉన్నాయో కార్లో అని. ఆ సూర్య ఉండి మనవి కాదు అవి పంపించాలి వేరే వాళ్ళవి అని. సరే మనవి కానప్పుడు అసలు ఇంకా చూడడం కూడా వేస్ట్ కదా! నేను అసలు యాక్చువల్‌గా పిక్స్ కూడా తీయలేదు మనవి కాదు కదా అని. ఇంట్లో తెచ్చిపెట్టారు, ఓకే పంపిస్తారు అని.
చిన్ను, ఏమన్నా
ఈవినింగ్ కూర్చొని నీకు నాకు వైషుకి అని పార్టిషన్స్ చేస్తున్నారు. ఇదేంటి మనవి కాదు కదా ఎందుకు టచ్ చేస్తున్నారు అంటే అదే సర్ప్రైజ్ అన్నారు.
ఎందుకు అసలు నువ్వు చెప్పావు కదా ఇవి మనం కాదు అని, అన్ని అబద్ధమే.
అదేం సర్ప్రైజ్ అసలు నాకు భలే అసలు నాకు పిచ్చెక్కిపోయింది అసలు. సరే ఒకటి అయితే ఇంకా నాకు క్రాకర్స్ విషయంకొస్తే నాకు క్రాకర్స్ అంటే ఓన్లీ క్రాకర్స్, ఆ తర్వాత దాన్ని ఏమంటారు చిచ్చుబుడ్డి, భూచక్రం, మోర్ దెన్ ఎనఫ్ అనమాట. ఇంకా అంతకు మించి సౌండ్ వచ్చేవి స్ట్రిక్ట్లీ అసలు వాడకూడదు అనుకుంటాను. ఎవరు వాడకూడదు అనుకుంటాను, నేనే కాదు. అసలు అప్పుడెప్పుడో విష్ణు చక్రాలు ఉండేవి కదా, ఇప్పుడు అవి బ్యాన్ చేసేసారట. మరి రాకెట్స్ ఎందుకు బ్యాన్ చేయరు? అవి అసలు ఎంత టూ మచ్ ఉన్నాయో అసలు. రాకెట్స్ కానీ షార్ట్స్ అవి ఇవి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఏవేవో జరిగిపోతున్నాయి. ఇంకా కొన్ని లైట్స్ కూడా చూసారా, అవేవో వయలినా గిటార్ టైప్లో ఉన్నాయి. అవన్నీ ఎన్ని బ్లాస్ట్ అయ్యాయో నేను ఇన్స్టా వీడియోస్లో చూస్తే. ఇంకా ఈ కలర్ బాంబ్స్ మార్నింగ్ టైం అయితే చాలా బ్యూటిఫుల్ ఉండేదేమో. మా వాడి బ్లూ బాగుందా, వీడి గ్రీన్ బాగుందా? వీడు చూడండి అసలు, వీళ్ళు అసలు ఇదేం ఏదో జెన్జీ ట్రెండా ఏంటి, ఫేస్ కనపడకుండా ఫొటోస్ తీయాలంట. అసలు తీసుకోవడం ఎందుకు? అన్ని ఫెస్టివల్స్కి మనం హ్యాపీ హ్యాపీ అని చెప్తాం, దీపావళికి మాత్రమే హ్యాపీ అండ్ సేఫ్ దివాళీ చెప్తాం కదా. నాకైతే ఆహా అసలు ఫైర్తో ఆడుకోవడం ఏంటి అనేది ఇప్పుడిప్పుడు టూ మచ్గా అనిపిస్తోంది. కానీ ఎంత సేఫ్గా అయినా కూడా నాకు మార్క్ పడింది తెలుసా హ్యాండ్కి. మీరు మీ సంగతి ఏంటి? మీకు చాలా సేఫ్గా చేసుకున్నారా, జాగ్రత్తగా చేసుకున్నారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకు క్రాకర్స్తో భయం ఏంటి, కొంచెం తెలిసి దివాళీ సెలబ్రేట్ చేసుకునేప్పుడే నా చేతిలో భూచక్రం పేలిందనమాట. అంటే ఆల్రెడీ కాలిన దాన్ని అలా చేశాను.
బాంబు అయితే కాదు. ఏ బాగుంది కదా. అరుస్తా ఇప్పుడు చూడు ప్లీజ్.
ఏదైనా సాలిడ్గా జరిగింది పోయాము అంటే ఓకే, లేదు ఇలా హర్ట్ అయ్యి బెడ్లో ఉన్నాము అవి ఇవి అంటే ఇంక అసలు చాలా టార్చర్ ఉంటుంది. కట్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే టూ మచ్ అనిపించింది సూర్య కవర్ తీసుకురాగానే.
అయిపోయిందని ఇంటికి వెళ్ళావు కదా. ఏ అత్తి చేయొద్దు చిన్ను.
నాకైతే చాలా టూ మచ్ అనిపించింది. ఆల్రెడీ ఫస్ట్ బ్యాగ్ తెచ్చినప్పుడే నేను షాక్లో ఉన్నా. అసలు నాకు చాలా కోపం వచ్చింది. ఎక్కువసేపు ఇక్కడ లేను, ఆపోజిట్ షాప్ ఉంది కదా సెలూన్ షాప్, అక్కడికి వెళ్ళి నించున్నా. అక్కడైతే కొంచెం సేఫ్గా ఉంది. ఇక్కడ అందరూ అమ్మో అయిపోతే పెట్టేయాలి, అయిపోతే పెట్టేయాలి, అసలు పెట్టే వరకు కూడా ఆగేలా లేరు. I mean fire ఆపకపోయింది, ఇంకా పెట్టేస్తూ ఉన్నారు. సో ఇలా ఫ్లవర్ వచ్చింది ఇది కదా, రాకెట్స్ మామూలుగా మనకి పైనకి వెళ్ళాక ఫ్లవర్ రాదు కదా. చూడండి నా ఎక్సైట్మెంట్. నేను అప్పుడే అన్నాను కదా అంత టూ మచ్ అది ఇది అని. ఫైనల్గా రీజన్ నేనే అనమాట. నేనే అడిగా ఓన్లీ ఫ్లవర్ వచ్చేది లేదా అని. సర్ప్రైజ్గా సూర్య తెచ్చారు. మళ్ళీ నేనే ఎక్సైట్ అయ్యా చూడండి, లేదని చెప్పారు యాక్చువల్గా.
ఉంది కదా, నువ్వు ఇందాక లేదని చెప్పా.
ఇలాంటి సర్ప్రైజెస్ అయితే మనకు బోల్డ్ అన్ని ఇస్తూ ఉంటారు అనమాట. అందుకే లైఫ్ సాఫీగా అయిపోతుంది. ఇంకా నేనేం చెప్పాలనుకుంటున్నా, మోస్ట్లీ ఈ వీడియోలో ఒరిజినల్ సౌండ్సే పెట్టేస్తా. అంటే ఇవేవో గొప్ప క్రాకర్స్ మీరు చూడలేదని కాదు, నేను ఆ మూమెంట్లో ఉన్నాను, నేను ఎంజాయ్ చేశాను అనేసి. ఇంకో ఏం చెప్పాలి అంటే మోస్ట్లీ వీడియో అంతా ఇవే ఉంటాయి అన్నమాట. మీకు టైం వేస్ట్ అనుకుంటే ప్లీజ్, అంటే చూసే కొంతమందికైనా టైంని రెస్పెక్ట్ చేయాలి కదా, అందుకని చెప్తున్నా అనమాట. ఈ పీకాక్ది కూడా బ్లాస్ట్ అయ్యాయి చూసారా.
పిక్కా వీడియోనా?
టార్చర్ చేయడానికి.
ఫోటో తీసుకుంటావా? ఫోటో
ఉండు, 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 ఒకసారి చూపి. ఇప్పుడు ఇదేమవుతుంది? ఇందాక ఫ్లవర్ షాటే బాగుంది నాకు.
ఏ అక్కడ చూడు. అబ్బా! ఈ క్రాకర్ గురించి చెప్పాలి. ఇది చూస్తున్నారు కదా! ఇది డేంజరస్ కాదు. కానీ చూస్తున్నారు కదా! ఆ కైండ్ ఆఫ్ క్రాకరే అనమాట. ఇది ఫ్లాష్, కెమెరా ఫ్లాష్ అట ఏదో. సో, ఇలా పిక్స్ తీస్తున్నట్టు ఫ్లాష్ ఇలా మోర్ దాన్ 50 క్లిక్స్, 60 అలా వస్తాయి. కాకపోతే అమ్మో! జస్ట్ 10 సెకండ్స్ చూస్తేనే హెడేక్ అలా వచ్చేస్తుంది.
అదైతే జూమ్ జూమ్ అవుట్ చేయడం ఈజీ ఉంటుంది.
ఇంకా కొన్ని ఇది అయితే అసలు టూ మచ్. జస్ట్ చిచ్చుబుడ్డి, ప్లెయిన్ చిచ్చుబుడ్డి బెస్ట్ అబ్బా! ఇది చిట్టు చిట్టు అని ఇలా మీద పడిపోతున్నాయి. అసలు ఒక్క దెబ్బ కూడా తగలకుండా మీరు దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారా? చెప్పండి. ఇంకా ఇదేదో చూస్తున్నారా? అక్కడ పెట్టిన తర్వాత పక్కకెళ్ళి ఇలా ఇలా పడిపోతుంది. అది మీదకొచ్చి పడితే అబ్బా! కొన్ని కొన్ని క్రాకర్స్ అసలు ఎలా క్రియేట్ చేస్తారు ఏంటి అనేది ఇంకా వాళ్ళకే తెలియాలసలు. ఇవి కూడా ఏవైనా సర్టిఫైడ్ ఉంటే బావుంటుంది కదా! చేతుల్లో బ్లాస్ట్ అయ్యి అసలు సోషల్ మీడియాలో, ఇన్‌స్టాగ్రాముల్లో చూస్తే ఆహా! అది చూడండి అసలు ఎలా మీదకొచ్చేసిందో. అక్కడ వాల్ ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే.
Very good. Move.
మధ్యలో వీడియో వీడియో వాడు అస్సలు కనపడ్డంలే. ఇక్కడికి వచ్చేయండి, వెలిగించి ఇక్కడికి వచ్చే. రండి రండి రండి, ఇక్కడికి రండి. అరే వస్తాది రాది, ఇక్కడికి రండి. ఉండు, ఇక్కడనే ఉండండి, ఏం కాదులే. ఇక్కడ చూడు వైషు, వైషు.